హలో, హాయ్, నమస్కారం. నా పేరు సుమిత్ గులాటి. నేను నటుడిని. ప్రస్తుతం నేను యూజెనిక్స్ హెయిర్ సైన్స్ వద్ద ఉన్నాను. మొదట్లో చాలామంది నాతో, ఓ ఏమైంది, మీ జుట్టు పలచబడుతోంది అని అనేవాళ్ళు, ఏదో జరుగుతోందని. కానీ దాని ప్రభావం నాపై అంతగా లేకుండే. నేను స్టైలింగ్పై శ్రద్ధ వహించేవాడిని కాదు. వివిధ స్టైల్స్లో నా జుట్టు పలచగా ఉండగా కనిపించింది. అప్పుడు సమస్యలున్నాయని నేను గుర్తించాను. వేర్వేరు యాంగిల్స్లో జుట్టు బాగా కనిపించేది కాదు. ఏదైనా చెయ్యాలి. అయితే అప్పటి వరకు ఈ సమస్య అలాగే ఉంది. వివిధ వయసు గల పాత్రలను పోషిస్తున్నప్పుడు నా జుట్టు అనేది ఎలాంటి నష్టం కలిగించకూడదు, లేదా నా జుట్టు కారణంగా ఒక పాత్ర వయసు ఎక్కువ లేదా తక్కువగా కనిపించకూడదు. కేవలం నా హెయిర్ స్టైల్ వలన ప్రజలు నన్ను వయసు మీరిన పాత్రలు చేస్తున్నాడు అని అనుకోకూడదు.
అయితే సుమిత్ సార్, మీ సుదీర్ఘ ప్రక్రియ చివరికి ఈ రోజుకి ముగిసింది.
చెప్పండి.
Finally it has come to an end. మా లక్ష్యం ఏమిటంటే జుట్టులో మరీ స్పష్టంగా మార్పు కనిపించకుండా సహజంగా ఉండేలా, అలాగే హెయిర్ ట్రాన్స్ప్లాంట్ జరిగినట్టు ఎవరు కనిపెట్టకుండా ఉండటం. అది పూర్తిగా సహజంగా ఉండాలి, ముందున్న జుట్టుతో కలిసిపోయేట్లు. మేము ఎక్కువ మార్పులు చేయలేదు, హెయిర్ లైన్ మరీ కిందకి కూడా దించలేదు, ఇంకా మీ టెంపుల్స్ మీద వర్క్ చేయలేదు, ఎందుకంటే అది మీ ముఖానికి అవసరమని మా ఆలోచన.
ఆహా.
నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. అది ఏంటంటే ట్రాన్స్ప్లాంట్ తర్వాత కొన్నిసార్లు ట్రాన్స్ప్లాంట్ మూలంగా కొంత ఏరియా షాక్ లాస్కి గురి కావచ్చు.
షాక్ లాస్కు.
ఇప్పుడు షాక్ లాస్ నివారించటానికి మీరు మంచి డైట్ను పాటించాల్సి ఉంటుంది. మీ తలకు బలమైన రసాయనాలు లేదా వేడిని అప్లై చేయకూడదు, సరేనా? మేము పిఆర్పి చేయగలం, వెంటనే కాదు, కొన్ని నెలల తర్వాత.
ఓకే
అంటే ట్రాన్స్ప్లాంటేషన్ చేయని జోన్లో మేము పిఆర్పిని ప్రారంభిస్తాం.
ఓకే
నేను ఇచ్చే సలహా ఇదే. మీరు ఫలితాలను చూసిన తర్వాత ఖచ్చితంగా తృప్తి చెందుతారు, ఎందుకంటే మీ గ్రాఫ్ట్ క్వాలిటీ చాలా బాగుంది, ప్రక్రియ సజావుగా జరిగింది, ఎక్కువ బ్లీడింగ్ జరగలేదు, మీరు కూడా చాలా సహకరించారు.
నిజంగా
Thank you.
పర్వాలేదు. Thank you so much. మీ టీంకు కూడా ధన్యవాదాలు. ముఖ్యంగా నాన్ ట్రిమ్ విషయానికి వస్తే ప్రత్యేకించి డాక్టర్లకు అలాగే మీ టీంకు కూడా చాలా సమయం పట్టింది. ఈ విషయంలో చాలా సమయం వెచ్చించారు. ఈ ప్రక్రియ పూర్తయిన తర్వాత మీరు సూపర్బ్ అని అన్నారు కదా, అది నాకు చాలా బాగా అనిపించింది. Thank you, thank you, thank you.
Thank you so much. Thank you.